హాయ్ అండి, welcome to my YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదిగోండి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి మేము. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి, ఆదరించండి. అదిగోండి చేపలు అక్కడ పోలవరం కాలువ వెళ్తుందండి. అక్కడ ఆ పోలవరం వెళ్ళి కాలువ కాడకి వెళ్ళి మా అబ్బాయి పట్టుకొచ్చి అక్కడ మా అమ్మోళ్ళు కొనుక్కురమ్మన్నారండి. అక్కడ పడుతున్నారు చేపలు. అదిగోండి అక్కడ చేపలు పట్టే వాళ్ళ దగ్గర కొనుక్కొచ్చారండి. అవి పరుగులు చాలా మాకు ఇష్టం అండి. చిన్న పరుగులు అంటే మా ఆయనకి కానీ మాకు కానీ మా అబ్బాయికి కానీ బాగా ఇష్టం అండి. అది పోలవరం కాలువ అండి, చాలా ఇష్టం అండి అవి మాకు చిన్న పరుగులు అంటే. మేము తింటామని ఇష్టమని మా అమ్మ పంపించిందండి తీసుకురామని అక్కడికి. అయిగోండి అది పోలవరం కాలువ అండి, అదంతా పోలవరం కాలువ అండి. అయిగోండి చేపలు చూడండి ఎలా పడుతున్నాయో. ఆయన వల ఏదో వేసాడు అనుకుంటండి, అది వల వలేని అనుకుంటుంది. డ్యామ్ దగ్గర అది నీళ్లు బాగా వెళ్తున్నాయండి. అక్కడ చేపలు పడుతున్నారంటండి. పరుగులు పడుతుంటే మా అమ్మాయి ఎంతైనా రేట్ అని కొనుక్కురండి, తింటారు పిల్లలకి ఇష్టం అని బాగా చెప్పిందండి. మాకు ఇష్టమని ఆ చేపలు తేమంటే మా అబ్బాయిను మా చెల్లోళ్ళ అబ్బాయి వెళ్ళాడండి కొనుక్కొత్తగా. అయిగోండి చేపలు పరుగులు పరుగులు అంటారండి, కొంతమంది సన్నమ పరుగులు అంటారండి. అయిగోండి బతుకున్నాయండి, ఫ్రెష్ చేపలు అండి అవి, బాగా ఫ్రెష్గా ఉన్నాయండి, చాలా ఇష్టం అండి అవి. చూడండి అయిగోండి అక్కడ పోసారు. అక్కడ మెడ నొప్పులు కదండి, నాకు వంకకూడదు, అయినా ఇక మీకు వీడియో చూపించాలని చూపిస్తున్నామండి, ఇష్టమని. అయిగోండి చేపలు చేసి కూడా చేసి అది అది నేను బాగా వండుతానని మా అమ్మ వండుద్దండి బాగా, అలాగే నేను వండుతానండి. చిన్న చేపలు చాలా ఇష్టం, బాగా వండుకుంటాను, నాకు ఇష్టమే అని తెప్పించిందండి. మొత్తం తింటాం మేము, మా ఆయన గారికి కూడా ఇష్టమేనండి. క్యారేజీ పంపించాలి. అదిగోండి ఎలా వండుతున్నానో ఏంటో మీకు మొత్తం ప్రాసెస్ మొత్తం చూపిస్తాను చూడండి. అవి మొత్తం కూడా ఎలా చేసి ఎలాగ వండాలి ఏంటి చిన్న చేపలు అనేది. చింతపండు పులుసు మెత్తగా పిసుకోవాలండి, మొత్తంగా గుజ్జుగా చింతపండు పులుసు పిసకాలండి. నానబెట్టాలి ముందు, కడిగేసి శుభ్రంగా నానబెట్టాలండి. అదిగోండి మూకుడికి వండుతున్నానండి. మూకుడు పెట్టి ముక్క ముక్క కదల కలకుండా మూకుడు పెడతానండి ముందు. అదిగోండి ఆ తడంతా అది లాగేదాకా మూకుడి అది పొయ్యి వేడి చేస్తానండి ముందు. అదంతా తడంతా తేమ లాగేసాక అప్పుడు నూనె వేస్తానండి. అదిగోండి నూనె కూడా మేమైతే శనగ నూనె వాడతామండి, అమ్మోళ్ళు సన్ఫ్లవర్ వాడతారండి. అదిగోండి సన్ఫ్లవర్ నూనె పోస్తున్నాను నేను అక్కడ. వాళ్ళు వాళ్ళు అది తింటారు, మేము శనగ నూనె తింటామండి. అమ్మోళ్ళ ఇంటికాడ ఉన్నా కదా నేను, వండమన్నారు, చాలా బాగా వండుతావు నువ్వు కూడా అమ్మలాగానే వండుతావు వండు అన్నారండి. చేపల కూర చిన్న చేపలు చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఇదిగోండి పచ్చిమిరకాయల పేస్టు, ఉల్లి ఉల్లిపాయ పేస్టు, అదిగోండి చింతపండు అవన్నీ కూడా రోట్లో నూరినండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, అవిగోండి చేపలు చేసినవి, అల్లం వెల్లుల్లి పేస్ట్ తొక్కిందేనండి అది కూడా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం దగ్గర పెట్టుకున్నానండి. అదిగోండి కొత్తిమీర, అది కొత్తిమీర అండి. అదిగోండి అది కూడా కొత్తిమీర కూడా వేస్తే బాగుంటుంది కదండి టేస్ట్. చూడండి అవిగోండి చేపలు ఎన్ని నాలుగు కేజీలు ఇలా తెప్పించిందండి మా అమ్మ. మాది పెద్ద ఫ్యామిలీ అని చెప్పే కదండి, చాలా పెద్ద ఫ్యామిలీ అండి. మళ్ళీ క్యారేజీ కూడా మా ఆయన గారికి కట్టాలి కదండి. అవి కొంచెం చూడండి నేను ఎలా వేస్తున్నానో. నూనె అంతా మసిలేక ఆ చేపలు వేస్తానండి. వాటిల్లో నూనెలో ఆ తడి అంతా తేమ ఇది అయ్యాక నూనె కొంచెం మసలనిచ్చాక అప్పుడు ఆ చేపలన్నీ వేసుకుంటానండి. వేసి ఆ చేపలన్నీ బాగా కొంచెం నూనె పట్టాక, వేడి నూనెలో పట్టాక చిన్న చేపలు ముక్క చెదరదండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. లాంగ్ వీడియో పెడుతున్న ప్రతి ఒక్కరు చూడండి, మీరు సపోర్ట్ చేయండి. లాంగ్ వీడియో వెళ్ళాలండి, లాంగ్ వీడియో కూడా నాది. ప్రతి ఒక్కరు కూడా లాంగ్ వీడియోలు చూడండి, పాత వీడియోలు కొత్త వీడియోలు కూడా చూడండి. దూరం వెళ్ళాలి కదా, నాకు కొంచెం బాగుంటలేదు, తలలో ప్రాబ్లం అని చెప్పే కదా, అందుకే చర్చిలు కట్టి వెళ్తాకి వెళ్ళలేదండి. ఉండాయి పెడుతున్నాను చూడండి, వంటలు కూడా పెడతాను చూడండి. ఇంటి దగ్గర కొంచెం నయమయ్యేదాకా కూడా ఇటు వెళ్ళటానికి లాంగ్ ప్రయాణం చేయటం కుదరదు కదండి, అందుకే వెళ్ళట్లేదు ఇటు. అయిగోండి చేపలన్నీ వేసుకుంటున్నానండి. అవి మొత్తం కూడా ప్రాసెస్ అంతా ఎలాగో ఏంటో మీకు చూపిస్తానండి. చాలా బాగుంటుందండి టేస్ట్ మటుకి మామూలుగా ఉండదండి. చిన్న చేపలు పెద్ద చేపలకు ఉండదండి అంత టేస్ట్. చిన్న చేపలు బాగా ఇష్టం అండి అవి మాకు ఇష్టమని ఎంత ఖర్చు అయినా మా అమ్మ తీసుకొచ్చిందండి. నాలుగు కేజీలు చేపలండి అవి, నాలుగు ఐదో ఉంటాయండి. అవన్నీ తోకలు తలకాయలు అవన్నీ గిల్లేస్తే ఎంత అవ్వదు కదండి. అవి మొత్తం కూడా మా అమ్మ, మా తమ్ముడు భార్య, నేను ముగ్గురు కూడా వాళ్ళు చేస్తుంటే వాళ్ళతో పాటు నేను కూడా కొంచెం చేసానండి. మెడలు ఎప్పుడైనా వద్దందమ్మ, నేను కూడా అదిగోండి పచ్చిమిరకాయ పేస్ట్ వేస్తున్నానండి. తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నా చూడండి. నా స్టైల్లో ఎలా వండుతున్నాను ఏంటో చాలా బాగుంటుందండి. చిన్న పరుగులు ఎవరైనా తిన్నోళ్ళు కూడా చాలా టేస్ట్గా బాగుంటుందండి, తింటారు, అంత బాగుంటుందండి టేస్ట్. అదిగోండి కారం ఉప్పు అవన్నీ వేస్తా చూడండి. కల్లులు ఉప్పు వేసుకుంటామండి మేము, సాల్ట్ అవి వాడము, అది కల్లులు ఉప్పు అండి. తగినంత కల్లు ఉప్పు వేసుకోవాలండి. చూడండి ఎంత వేస్తున్నానో ఏంటో కల్లుప్పు మీరు ఇలాగే చూడండి. అందరూ ఇంకొకరు ఒకలా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వండుతారండి. అదిగోండి కల్లులు ఉప్పు, అది అది కల్లు ఉప్పు అంటారు, సాల్ట్ కాదు, లావు ఉప్పు ఉంటుంది కదా ఆ ఉప్పు అండి. అది వేస్తున్నా చూడండి. మాకు అది నాలుగు ఐదు కేజీలు కదండి, నాలుగు కేజీలు చిల్లర వచ్చినాయండి. చేసి తో అవన్నీ తోకలు ఒక తలకాయలు అవన్నీ తీసి తోమేపాటికి నాలుగు కేజీలు దాకా వచ్చినాయండి అవి చిన్న పరుగులు.
పెద్ద ఫ్యామిలీ కదండి, సాలదా మళ్ళీ ఒకరు తిని ఒకరు సాలిపోదని మాకు ఎట్టైనా పెద్ద ఫ్యామిలీ కండి అలాగే తీసుకుంటారు. ఐదారు కేజీలు తీసుకుంటారండి ఏ అయినా కూడా, చికెన్ అయినా ఏ అయినా మటన్ తీసుకోవాలన్నా చేపలు తీసుకోవాలన్నా ఏ అయినా కూడా. కారం అండి సరిపోయినంత. మా అమ్మ ఒక్కసారి కొట్టుకు అది రోట్లో కొట్టుకుంటారండి కారం వాళ్ళు, మా అమ్మ వాళ్ళు. అది రోట్లో కొట్టిన కారం అండి. అది కూడా కారం పసుపు వేసేసేస్తాం చూడండి. అవన్నీ వేసాకండి, అవన్నీ వేసాక కలదిప్పుకోవాలండి చక్కగా. తగినంత ఎంత సరిపోద్దో అంత తగినంత కారం వేసుకోవాలండి. నీసు కూరగండి, మళ్ళీ దానికి సరిపడ్డట్టు లేకపోతే టేస్ట్ బాగోదండి. అదిగోండి చేతితో కలగిప్పేస్తున్నానండి అవన్నీ కూడా. అల్లం వెల్లు అదేంటి పచ్చిమిరకాయ పేస్టు, ఉల్లిపాయ పేస్టు, కారం, కల్లులు ఉప్పు అవన్నీ చేపలు శుభ్రంగా చేతితో ఇలా కలుపుకోవాలండి. మొక్క మొక్క కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకుంటేనే అప్పుడు బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. కారం ఉప్పు అన్నీ చక్కగా పడతాయండి. అలా కలుపుకో కలుపుకోవాలి. ఏ పక్కన కలపపోతే ఇది అవ్వదండి. చూడండి అదిగోండి పసుపు కూడా వేస్తున్నాను చూడండి. పసుపు కూడా కారం వేసాను, ఇప్పుడు పసుపు కూడా వేసి తిప్పినా చూడండి. మొత్తం ముక్క ముక్క పట్టాలండి. ముక్క ముక్క పడితేనే కలిపేదాన్ని బట్టి టేస్ట్ బాగుంటుందండి. చక్కగా కలుపుకోవాలండి. బాగా చాలా బతుకున్న ఫ్రెష్ చేపలు కదండి, చాలా బాగున్నాయి చేపలు. అదిగో చూడండి మొత్తం కూడా చక్కగా కలదిప్పేసేస్తున్నాను చూడండి. కలదిప్పేసేసేసి ఎక్కడ కూడా ఇంత కూడా లేకుండా మొత్తం కూడా చేప ప్రతిదీ కూడా పచ్చిమిరకాయ పేస్ట్ కానీ ఉల్లిపాయ పేస్ట్ కానీ నూనె కానీ కారం ఉప్పు కానీ అన్నీ మొత్తం పాలీలు చక్కగా పట్టేసిందండి. కలిపేసి చూడండి అదిగోండి చూసారా, కలుపుతుంటేనే మంచి స్మో సువాసన వస్తుందండి. అదిగోండి చింతపండు పులుసు తగినంత పోసుకోవాలండి, దాని టేస్ట్కి తగ్గట్టు పులుపు. చింతపండు పులుసు పోతున్నాను చూడండి. అది కూడా ముందు కడిగేసి నానబెట్టాలండి. చింతపండు కడిగి నానబెట్టేసుకుని పిసికే కడిగి నానబెడితే కొంచెంసేపు తొందరగా పిసికేటప్పుడు నా మెత్తగా అయిపోద్దండి. మనకి పోసేటప్పటికి చక్క.